భార్య గర్భంతో ఉన్నప్పుడు ఈ పనులు అస్సలు చేయకూడదు. హిందూ సంప్రదాయం ప్రకారం భార్య గర్భిణిగా ఉన్నప్పుడు భర్త కొన్ని ఆచారాలు పాటించాలి. అంతేకాదు, భార్య కోరిక మేరకు నడుచుకోవాలి. ఆమెకు ఏది ప్రీతికరమైనదో తెలుసుకుని ఆ వస్తువులను తెచ్చిపెట్టాలి. ఆమె సంతోషంగా ఉంటే ఆమె కడుపులోని బిడ్డ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే భర్త చేయకూడని కొన్ని ఆచారాలు కూడా మన హిందూ సంప్రదాయాలలో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గర్భిణీ స్త్రీలు కోరిన కోరికలు తీర్చటం భర్త ముఖ్య ధర్మం. అలా చేయటం వల్ల చిరాయుష్ముద్దుటకు పుత్రుడు జన్మిస్తాడట. భార్య కోరికలు తీర్చకపోతే దోషము కలుగుతుందట. భార్య గర్భిణీగా ఉన్నప్పుడు చెట్టు నరకడం, సముద్ర స్నానం చేయడం వంటి పనులు చేయకూడదు. భర్త క్షౌరము చేయించుకోకూడదు. భార్య గర్భం దాల్చిన 6 నెలల తర్వాత భర్త క్షౌరము చేయించుకోరాదట. భార్య గర్భిణిగా ఉన్న సమయంలో శవాన్ని మోయడం వంటి పనులు చేయకూడదట. భార్య గర్భం దాల్చిన తర్వాత విదేశీ ప్రయాణాలు చేయటం, భార్యను విడిచి దూరంగా వెళ్లడం లాంటివి చేయకూడదట. భార్య గర్భం దాల్చిన 7వ నెల మొదలైనప్పటి నుండి క్షౌరము, తీర్థయాత్ర, నావ ఎక్కుట వంటి పనులకు దూరంగా ఉండాలి. గృహారంభము కాని వాస్తుకర్మ కాని చేయకూడదట. పర్వతారోహణము, యుద్ధము చేయటం వంటివి వాటికి కూడా దూరంగా ఉండాలి. ఇంటికి స్తంభ ముహూర్తము కాని, గృహారంభము కాని, వాస్తుకర్మ కాని చేయకూడదట. ఈ పనులకు దూరంగా ఉండటమే మంచిదట. అలాగే శవాన్ని అనుసరించి వెళ్లరాదు. అలాగే ప్రేతకర్మలు చేయకూడదట. ఇంకా ఉపశమనం, పిండదానం వంటి పనులు చేయకూడదట.